Hi friends, welcome back to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొంచెం నా వాయిస్ అయితే బాగాలేదు ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. జలుబు చేయడం వల్ల వాయిస్ బాగా ఖరాబ్ అయిపోయింది, అందుకే ఈ మధ్య వీడియోస్ కూడా చాలా తగ్గించాను. ఈరోజు కలెక్షన్ చూడండి, చాలా చాలా బాగుంది. ఈ కలెక్షన్ చూసి వీడియోస్ చేయకుండా ఉండలేకపోయానండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీ అందరూ ఎంతో ఎదురు చూస్తున్నారు పంచలోహ బ్యాంగిల్స్, వాటి కోసమే మీ ముందుకైతే వచ్చేసాను. అంతకుముందు మన కలెక్షన్లో బ్యాంగిల్స్ గురించి వీడియో ఇస్తే చాలామంది బుక్ చేసుకున్నారండి. క్వాలిటీ కూడా చాలా బాగుందని మంచి రివ్యూ ఇచ్చారండి. మన దగ్గర ఆఫర్ శారీస్ కూడా మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారండి. రివ్యూస్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి. మొన్న ఒకళ్ళు హ్యాపీ కస్టమర్ రివ్యూ అయితే ఇచ్చారు, అది పోస్టింగ్ అయితే ఇచ్చాను కదా అండి, చూసారా అండి? చాలా బాగుంటాయి శారీస్, ఆఫర్ శారీస్ కూడా ఒకసారి చూసి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం అండి, మీ అందరికీ ఎంతో బాగా ఉన్న పంచలోహ బ్యాంగిల్స్ అయితే చూసేద్దాం. ఇది చూడండి అండి, గోల్డ్కు ఏ మాత్రం తగ్గవండి బ్యాంగిల్స్, చాలా చాలా బాగున్నాయి. డిజైనింగ్ వ్యూ కూడా చూడండి, వేసుకుంటే గోల్డా అని అడగాల్సిందేనండి, అంత బాగుంటాయి. సూపర్ క్వాలిటీ అండి. ఇది కలర్ చేంజ్ అవ్వడం అలా ఏమీ ఉండదండి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయి మనకి. చూడండి, చేతికి వేసుకుంటే ఎంత లుకింగ్గా ఉందో ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. దీంట్లో 2 4 2 6 2 8 2 10 is also available ఉంది. ఇది నేను వేసుకున్నదైతే 2 8 సైజ్ అండి. చూడండి డిజైనింగ్ పర్పస్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. అంతకుముందు మీ అందరికీ తెలుసండి, ఈ బ్యాంగిల్ కలెక్షన్ చేశాను. ఇవి నేను దాదాపు 1 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నాను. ఎటువంటి కలర్ చేంజ్ అవ్వడం కానీ, ఎండలకి బ్లాక్నెస్ కావడం కానీ అలా ఏమీ ఉండదండి. చాలా చాలా బాగుంటాయి, గోల్డ్కి ఏ మాత్రం తగ్గవండి. 4 బ్యాంగిల్స్ వస్తాయండి. వీటిల్లో 6 బ్యాంగిల్స్ 8 బ్యాంగిల్స్ వచ్చేవి కూడా ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే ఈ మధ్యలో పేరప్స్ బ్యాంగిల్స్ కూడా పంపిస్తామండి. మీకు ఎలా కావాలంటే అలా పంపిస్తాం. ఒకసారి మాకు వాట్సాప్కి అయితే పిన్ చేయండి. 9392079962కి అయితే పిన్ చేయండి. బ్యాంగిల్స్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. మీరు ఏ కలెక్షన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే కమ్యూనిటీ ట్యాబ్లో ఉన్న వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి, లేకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా గ్రూప్ లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. చాలా ఫ్యూ ఆఫ్ కలెక్షన్స్ అయితే బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్, వీటి కోసం ప్రతి ఒక్కరు బ్యాంగిల్స్ అయితే వేసుకోవాలి కదా. ఇలాంటి బ్యాంగిల్స్ గోల్డా అని అడగాల్సిందేనండి. చాలా చాలా బాగుంది ఈ డిజైనింగ్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ డిజైనింగ్ అయితే చెప్పాల్సిన పని లేదండి, చాలా బాగున్నాయి. ఇట్లా 4 బ్యాంగిల్స్ అయితే వస్తుంది. డిజైనింగ్ అర్థమవుతుందా ఫ్రెండ్స్?
నేను బ్యాంగిల్స్ చూపించాలంటే నాకు కష్టం అనిపిస్తుంది, ఎందుకో తెలియదు ఫ్రెండ్స్. చూడండి ఈ డిజైనింగ్ చూడండి, ఇది సేమ్ గోల్డ్ కాపీ డిజైనింగ్ అండి. ఒక కస్టమర్ పెట్టారండి, ఈ డిజైనింగ్ తెప్పించగలరా, ఇది మాది గోల్డ్ అండి, కానీ గోల్డ్ అంత లెక్కకి వేసుకొని పోలేం కదా అండి. వాళ్ళ రిక్వైర్మెంట్ కొరకు అయితే 28 సైజ్ అయితే తెప్పించడం జరిగిందండి. చూడండి ఎంత బాగుందో, అసలు చూస్తుంటేనే గోల్డా అని అడిగారంట చాలామంది. మన దగ్గర బ్యాంగిల్స్ కలెక్షన్కి చాలామంది ఫ్యాన్స్ అయితే ఉన్నారండి, అది నేను చెప్పాల్సిన పని లేదండి, మీ అందరికీ తెలుసు. తీసుకున్న వాళ్ళకి సూపర్ డూపర్గా అయితే ఉన్నాయండి బ్యాంగిల్స్. ఒక్కసారి ఈ డిజైనింగ్ వ్యూ అయితే చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇలా కోటింగ్ అయితే సేమ్ గోల్డ్లో ఎలా వచ్చిందో అలా అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి. ఇట్లా 4 బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ వస్తున్నాయి. వీటిల్లో డిజైనింగ్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక్కసారి వాట్సాప్కి పిన్ చేయండి, మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్నీ అయితే పెడతాను. ఎందుకంటే దీంట్లో చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. మీ అందరికీ ఎంతో ఇష్టమైన కడా బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ ఎంతమంది రిక్వైర్మెంట్ చేశారంటే అంతమంది రిక్వైర్మెంట్ చేశారండి, మాకు కడా బ్యాంగిల్స్ కావాలి అని. వాళ్ళందరి రిక్వైర్మెంట్ కొరకు మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది ఈ బ్యాంగిల్స్. వీటిల్లో కూడా 24, 26, 28, 210 sizes is also available అండి. ఇది ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్స్కి వీటి మధ్యలో బ్యాంగిల్స్ వేసి పేరప్ చేసి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అది ఎలా పేరప్ చేయాలనేది కూడా నేను ఒక్కసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా పేరప్ చేసుకున్న సూపర్గా ఉంటాయి బ్యాంగిల్స్. నేను ఇంకా ఈ బ్యాంగిల్స్ ఎక్కువ పెట్టలేదు. పెళ్లి కూతుర్లు అంటే దాదాపు ఇవి 2 డజన్లు అయితే వేసుకోవాలి కదా. నేను ఇట్లా 5 బ్యాంగిల్స్ పెట్టే చూపిస్తున్నా. ఇట్లా మనం కడా బ్యాంగిల్స్ మధ్యలో ఇట్లా సైడ్ బ్యాంగిల్స్ పేరప్ చేసి వేసుకున్నా లుకింగ్ చూడండి, మీకే అర్థమవుతుంది. సూపర్గా ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఒకసారి వేసుకుంటా చూడండి, మీకే తెలుస్తుంది. ఈ బ్యాంగిల్స్ కూడా మన కలెక్షన్ బ్యాంగిల్సేనండి ఇప్పుడు చూపించినవే. చాలామంది ఏమంటారంటే ఒక్కసారి పేరప్ చేసి చూపియండి మేడం, మాకు అర్థమవుతుంది అంటారు. వాళ్ళందరి కోసం పేరప్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో అస్సలు. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. చూడండి, మీకు వ్యూ ఎలా కనపడుతుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ అస్సలు ఈ బ్యాంగిల్స్ ఇలా వేసుకొని వెళ్తే అసలు సూపర్గా ఉందండి. పట్టు శారీస్ మీదకి ఇంకా 2 డజన్లు 3 డజన్లు అలా వేసుకుంటే లుకింగ్ సూపర్గా ఉంటుందండి. చూడండి, చాలా చాలా బాగున్నాయి. వీటిల్లో ఈ బ్యాంగిల్స్ వేస్తేనే లుకింగ్ వస్తుందండి. పంచలోహ బ్యాంగిల్స్ వేయడం వల్లే మనకి లుకింగ్ అయితే వస్తుంది. చూడండి ఒక్కసారి మీకు బ్యాక్ వ్యూ కూడా చూపిస్తాను. చాలా చాలా బాగున్నాయండి. ఎవరి కలెక్షన్ని మిస్ అవ్వద్దండి, త్వరగా బుక్ చేసుకోండి.
వావ్! అస్సలు చూడండి ఈ కలెక్షన్ అయితే ఇంకా మీరే చెప్పాలి. అసలు గోల్డ్కు ఏ మాత్రం తగ్గిందా ఫ్రెండ్స్? నాకైతే ఎక్సలెంట్గా భలే నచ్చినాయి ఫ్రెండ్స్. ఇదైతే ఇందాక చూపించినవే ఇలా పేరప్ చేసి చూపిమని చాలామంది అడుగుతున్నారని ఇలా వేసుకొని చూపిస్తున్నా. చాలా బాగున్నాయండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఎలా బుక్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అంటే మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి. only online payment మాత్రమే అవైలబుల్ ఉంది. మీరు బుక్ చేసుకున్న 1 వీక్కి మీ కొరియర్ అయితే రిసీవ్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. అదర్ కంట్రీస్ కూడా పంపిస్తామండి. మీరు ఒక్కసారి 9392079962కి అయితే పిన్ చేయండి, ఎక్కడికైనా పంపిస్తామండి. ఫ్యూ ఆఫ్ బ్యాంగిల్ కలెక్షన్ మన దగ్గర ఒక బ్యాంగిల్సే కాదండి, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, శారీస్ అన్ని రకాలు అవైలబుల్ ఉంటాయండి. అందుకే వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వమని చెప్తున్నాను. డైలీ 500 to 600 updates అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్కి చాలా బెస్ట్ ఆఫర్స్ అని చెప్పుకోవచ్చు. చూడండి, చాలా చాలా బాగున్నాయి కదా అండి బ్యాంగిల్స్. మీకు కూడా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. కానీ దయచేసి మీ అందరి టైం పాస్కి అయితే ఎవరు వాట్సాప్ మెసేజ్లు అయితే చేయమాకండి. ఇది మాకు కన్ఫామ్ అన్న తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ కావాలి, మా వారు ఒప్పుకోరు అని చాలామంది చెప్తున్నారు. దయచేసి అలాంటి వాళ్ళందరూ మేము చెప్పేది వీడియో అందుకే పూర్తిగా చూడండి అని చెప్తున్నామండి. ఓకేనా? వీడియో చూసి మీకు పూర్తిగా నచ్చింది, మా దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదండి. మా వీడియోస్ నచ్చితే please subscribe to my channel. Thank you for watching. Bye friends.